హాయ్ అండి, నేను మీ Jyoshna handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna handlooms. అండ్ ఈరోజు చూసుకుంటే four type of different offer కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చానండి. లో ప్రైజెస్ చూసుకుంటే స్మాల్ మిస్టేక్లో టూ ఫిఫ్టీకి అందిస్తున్నానండి. అండ్ నెక్స్ట్ ప్రైస్ చూసుకుంటే త్రీ ఫిఫ్టీలో టిష్యూ కాటన్ ఎటువంటి మిస్టేక్ లేకుండా అందిస్తున్నానండి. అండ్ మీకు బ్రాసో శారీస్ చూసుకుంటే బ్రాసో కూడా త్రీ ఫిఫ్టీకి అందిస్తున్నాను. అండ్ కుప్పడం పట్టు అండి, కుప్పడం పట్టు ప్రైస్ చూసుకుంటే త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మేము సేల్ చేసే ప్రైస్ అండి. మీకు ఆఫర్లో జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి. అది కారణాలు ఏంటన్నది కూడా క్లియర్గా చెప్తాను, మిస్టేక్స్ అయితే కాదండి. మీకు వీడియో కంటిన్యూ చూడండి, ప్రాబ్లం ఏంటన్నది చెప్తాను. ప్రాబ్లమ్స్ అంటే మిస్టేక్, వీవింగ్ మిస్టేక్ కానీ డస్ట్ మిస్టేక్ కానీ ఇలాంటివి ఏమీ ఉండవండి వీటిలో అయితే కనుక. ఏంటి ప్రాబ్లం అన్నది కూడా చెప్పడం జరుగుద్దండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూసుకుంటే మీకు బిఫోర్ వీడియోలో నేను చెప్పానండి, ఉప్పాడపట్టు కామెంట్ చేయండి, ఉప్పాడపట్టులో ఆఫర్ కలెక్షన్ తీసుకొస్తానని. మీకు ఆఫర్లో మీకు ఫైవ్ హండ్రెడ్ లెస్ చేసి ఇస్తున్నానండి. మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లోనే ఫైవ్ హండ్రెడ్ లెస్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. యాక్చువల్లీ ప్రైస్ చూసుకుంటే అవి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మీకు ఆఫర్లో త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి అందిస్తున్నానండి. మగ్గం నుంచి వచ్చిన చీరలు వచ్చినట్టే చూపిస్తున్నానండి. అవేంటంటే మీరు ఆర్డర్ చేసిన తర్వాతనే మేము ఇవి ఫోల్డింగ్ అయితే చేస్తామండి. మీరు ఆర్డర్ చేసిన తర్వాతే ఫోల్డింగ్ చేయడం జరుగుద్దండి. ఫ్రెష్ శారీస్ అనడానికి పూర్తి నిదర్శనం అండి అది. మా ఉప్పాడలో మా సొంత తయారీలో మేము ఫ్రెష్ శారీస్ మీరు ఆర్డర్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్లో పార్సిల్ పార్సిల్ చేసి ముందు మీకు మడత వేసి క్లియర్గా చెక్ చేసి పంపించడం జరుగుద్దండి ఆ శారీస్ అయితే కనుక. అండ్ మీరు ఛానల్లో ఈ కలెక్షన్ అంతా పూర్తిగా వాచ్ చేసి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే కనుక నెక్స్ట్ ఫర్దర్గా ఇటువంటి ఆఫర్ శారీస్ ఎన్నో పెట్టడం జరుగుద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోద్దండి. అండ్ మన కలెక్షన్లోకి వెళ్ళబోయే ముందు ఇవన్నీ ఒక సైడ్కి అయితే పెట్టేద్దామండి. సైడ్కి పెట్టేస్తే మీరు క్లియర్గా చూడొచ్చండి ఈ కలెక్షన్ అంతానే. శారీస్ అన్నీ ఒక సైడ్కి అయితే పెట్టడం జరిగిందండి. మనం ఫస్ట్ మోడల్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ మోడల్ చూసుకుంటే మీకు పిల్లలకైతే చాలా చాలా బాగుంటాయండి. బ్రాసో శారీస్ చాలా మెత్తగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే కనుక, మీకు లైట్ వెయిట్ కూడా వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్ కూడా ఉంటుందండి. మీకు జస్ట్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మీకు మార్కెట్లో కూడా దాదాపు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి ఎక్కువ అయితే ఉండవండి ఇవి. మీకు ఆఫర్కి గాను నేనైతే అందిస్తున్నానండి జస్ట్ త్రీ ఫిఫ్టీలోనే మీకు మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ప్రతి శారీకి మీకు నెంబర్ అయితే మెన్షన్ అవుద్దండి స్క్రీన్ మీద. ఆ నెంబర్ని బట్టి మీరు ఆర్డర్ అయితే చేయండి. ఇవన్నీ కూడా క్లియర్గా అయితే చూపించేస్తాను మీకు. అంటే ఫుల్గా ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రాదండి. మెత్తని ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా నేను ఫుల్గా ఓపెన్ చేసి చూపించనండి, ఎందుకంటే ఫోల్డింగ్ రావండి ఇవి. ఫోల్డింగ్ రావు కాబట్టి మీకు ఎలా ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. వెయిట్ చూసుకుంటే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వస్తుందండి వెయిట్ అయితే కనుక. అండ్ ఇవన్నీ కూడా దాదాపు ఒక ఎయిటీన్ శారీస్ వరకు ఉన్నాయండి. ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ శారీస్ వరకు కూడా ఉన్నాయి. చాలా మెత్తని ఫ్యాబ్రిక్ అండి. బ్రాసో అంటే చాలా మందికి తెలుసు. మీకు రేట్లు కూడా ఓవర్ రేట్లు అయితే ఉండవండి ఇవి. మీరు బయట కూడా ఇదే రేటుకి తీసుకోవచ్చు. కాకపోతే మీరు సింగిల్ శారీ తీసుకున్నారంటే సింగిల్ శారీ అయితే నా దగ్గర తీసుకోవద్దండి. ఎందుకంటున్నానంటే కనుక ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీకు ఎక్కువ అయిపోద్దండి, షిప్పింగ్ ఛార్జ్. అప్పుడు టూ మీకు ఇంకో హండ్రెడ్ రూపీస్ పెరిగిపోతే మీకు శారీ మీద ప్రెషర్ పడిపోద్దండి. నా దగ్గర మీరు ఎక్కువ తీసుకు ఎక్కువ రేటు తీసుకున్నట్టు మీకు అనిపిస్తుందండి. అందుకు కాబట్టి మీరు ఏమన్నా తీసుకుంటా ఉంటే ఒక టూ శారీస్ తీసుకోండి, లేదంటే లీవ్ it, వదిలేండి, ఇది నో ప్రాబ్లం. మీకు ఆఫర్లో అందిస్తున్నాను కాబట్టి త్రీ ఫిఫ్టీ అండి. మీకు టూ శారీస్ తీసుకున్నారంటే అది ఇంక్లూడింగ్ షిప్పింగ్తో మీకు ఫోర్ హండ్రెడ్కి అవుతుందండి. అందు గురించి మీకు నప్పితే టూ శారీస్ తీసుకోండి, లేదంటే మీ చాయిస్ అండి. సింగిల్ తీసుకుంటే అది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడిపోద్దండి ఇంక్లూడింగ్ షిప్పింగ్ తోటి మీకు. ఇవన్నీ కూడా మీకు జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. చాలా మెత్తని ఫ్యాబ్రిక్ అనమాట అండి. బ్రాసో క్వాలిటీ ఇప్పుడు వచ్చి క్వాలిటీ కాదండి, ఇది బెస్ట్ క్వాలిటీ అండి ఇది అయితే కనుక. ఇప్పుడు మరీ చీప్ క్వాలిటీ వస్తుందండి, మీకు చాలా మెత్తని క్వాలిటీలో అయితే అందిస్తున్నాను నేను. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, మీకు ఏది నచ్చితే అది. నెంబర్స్ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేయడం జరుగుద్దండి. బ్రాసో అండి ఇది, మెత్తని ఫ్యాబ్రిక్, బ్లాక్ బ్లాక్ అండి ఇది అయితే కనుక. మీకు బ్లాక్లో మీకు డిజైన్ బాగుందండి ఇది. మీకు నచ్చింది మాత్రం టక్మని స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రతి దానికి కూడా నెంబర్ అయితే మెన్షన్ చేయడం జరుగుద్దండి. ఇది మన ఫస్ట్ మోడల్ అండి. ఫస్ట్ మోడల్లో మీకు ఇవన్నీ చూపిస్తున్నానండి. మీరు ఆల్రెడీ చూసారు కదండి బ్లాక్, సేమ్లో మీకు డిజైన్ మారొచ్చండి. ఇది అయితే కనుక త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నచ్చింది వెంటనే బుక్ చేసుకోండి. మినిమం టూ శారీస్ అయితే మీకు ఓవర్ షిప్పింగ్ అని అనిపించదండి, అందు గురించి చెప్తున్నాను అనమాట. మీకు త్రీ శారీస్ వరకు కూడా ఇవి కేజీ కేజీయే వస్తాయి కాబట్టి త్రీ శారీస్ వరకు మీకు చాయిస్ ఉంటుందండి. మీరు ఒక ఫ్రెండ్స్ కానీ మీకు ఏమైనా పెట్టుబడికి కానీ ఒక త్రీ శారీస్ తీసుకుందాం అనుకున్నా కానీ త్రీ శారీస్ కూడా ఇవైతే హండ్రెడ్ రూపీస్లోనే అయిపోద్దండి షిప్పింగ్ ఇవైతే కనుక. ఎందుకంటే కేజీ వరకునే వస్తాయండి ఇంక్లూడింగ్. అందు గురించి మీకు త్రీ శారీస్ వరకు కూడా మీకు చాయిస్ అయితే ఉందండి షిప్పింగ్. వన్ ఫిఫ్టీ గట్రా తీసుకోనండి ఇది అయితే కనుక హండ్రెడ్ రూపీస్ అవుద్ది. చూడొచ్చండి. ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వీడియోస్ పెడుతున్నారు ఉపయోగం ఏంటి, రిప్లై ఇస్తా లేదంటే ఖచ్చితంగా ఇస్తానండి. కాకపోతే శారీస్ అయిపోతే కొద్దిగా చూసి చూసి చూడకుండా వదిలేసి ఉండొచ్చండి, దాన్ని పొరపాటుగా అర్థం చేసుకోవద్దండి. అండ్ ఈ మోడల్ అయితే ఎండ్ అయిపోయిందండి. మన నెక్స్ట్ మోడల్లో కూడా వెళ్ళిపోదాం. మన నెక్స్ట్ మోడల్ కూడా చూసేద్దామండి. నెక్స్ట్ మోడల్ చూసుకుంటే ఉప్పాడలో టిష్యూ బై కాటన్ అండి. మీరు బిఫోర్ వీడియోలో కూడా చూసి ఉండొచ్చు. కాకపోతే కలెక్షన్ వస్తే వచ్చినట్టు చూపిస్తామండి. మీకు చాలామందికి not available కూడా చెప్పానండి, అయిపోయాయి కాబట్టి మళ్ళీ వీవర్స్ దగ్గర రావడం వల్ల మీకు మళ్ళీ ఇవ్వడం జరుగుతుందండి. మూడు వందల యాభై రూపాయలండి. వీటిలో మిస్టేక్ శారీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపించడం జరుగుతుందండి. చూడొచ్చు మీరు. ఇవి ఏదన్నా కూడా మీకు ఎటువంటి మిస్టేక్స్ కాదండి, ఎటువంటి డస్ట్ మిస్టేక్స్ కాదండి, ఆఫర్లో అందిస్తున్నాం అంతే అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ప్రతి శారీకి కూడా రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మీకు నిహారిక మోడల్ అంటారండి. నిహారిక మోడల్లో మీకు ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మీకు శారీ కంటిన్యూ ఉంటుందండి. లెహంగా సెట్స్ కానీ, పిల్లలకి లంగావోణీలకు కానీ, మీరు డ్రెస్ మెటీరియల్ కానీ ఏ విధంగానైనా మీకు బెస్ట్ కన్వీనియంట్ రేట్ అని చెప్పొచ్చండి. ఇవైతే కనుక మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. వీడియో కంటిన్యూ చూడండి. ఈ వీడియోలోనే ఈ కలెక్షన్లోనే మీకు టూ ఫిఫ్టీ శారీస్ కూడా ఉంటాయండి, లాస్ట్లోనే చూడొచ్చు.
అండ్ వీడియో కంటిన్యూ చూస్తే ఇంకా ఆఫర్ కలెక్షన్లు ఇందులో ఉన్నాయండి, మీకు అవన్నీ కూడా చూడొచ్చు. ఇదైతే లైన్స్ అండి, ఇది ఉప్పాడ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. త్రిపుర సిల్క్ అంటారు కదా, త్రిపుర సిల్క్ అన్నీ కలిపి మిక్సింగ్ కలిపి వస్తుందండి అది. అండ్ ఈ శారీ చూసుకుంటే మీకు బ్లాక్ బార్డర్ వచ్చిందండి, సిల్వర్ బ్లాక్ మిక్సింగ్ ఇది. ఏదన్నా త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. అండ్ మీరు చూసారు కదండి ఆల్రెడీ లైన్స్, అందులో గ్రీన్ వచ్చిందండి, గ్రీను రెడ్ వచ్చింది. ఇది అయితే కనుక మీకు ఏది కూడా పళ్ళు ఓపెన్ చేసి చూపిస్తా లేదండి. ఎగ్జాంపుల్కి ఒక శారీ ఓపెన్ చేస్తాను, మీకు అర్థమైపోద్ది. నేను ఎమ్మెల్యే బ్లాక్ వచ్చిందండి, గోల్డ్ బ్లాక్ ఉప్పాడ పట్టులో కూడా ఉంటుందండి. రెండు వేల ఐదు వందలకి సేల్ చేస్తామండి అది. మీకు ఇప్పుడు ప్రజెంట్ రేట్లు ఓవర్ రేట్లు అయిపోవడం వల్ల ఇంకా శారీస్ ఈ మోడల్ అయితే ఉప్పాడ పట్టులో ఎండ్ అయిపోయిందండి పట్టులో అయితే కనుక. అండ్ ఇది కూడా చూడొచ్చు, మీకు వైట్ బార్డర్ అయితే వచ్చిందండి. శారీ గోల్డ్ వైట్ మిక్సింగ్ అండి, కాటను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఎమ్మెల్యే మోడల్లో మరొక రెడ్ బార్డర్ అండి, బ్లాక్ మిక్సింగ్ వస్తుంది ఇది. అందువల్ల మీకు డబల్ షేడ్లో కనిపిస్తుందండి బ్లాక్ మిక్సింగ్. చూడొచ్చండి, లైన్స్ టైప్ వచ్చిందండి ఈ శారీస్. ఏదన్నా త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ప్రైస్ స్క్రీన్ మీద మెన్షన్ అవుద్ది, అందుకే మళ్ళీ మళ్ళీ ప్రైస్ చెప్తలేదండి. బ్లాక్ స్మాల్ బార్డర్ అండి ఇది. మీకు టిష్యూ బిగ్ బార్డర్లు చూసే ఉంటారండి, టూ థౌజండ్ రూపీస్ సేల్ చేస్తామండి. ఆ టైప్ మోడల్స్ అండి ఇవన్నీ కనుక. మీకు ఉప్పాడకి రిలేటెడ్ ఉప్పాడ వాళ్ళే మళ్ళీ తయారు చేసేస్తామండి మేము ఆఫర్ కా కాటన్ శారీస్ కటన్ అన్నీ కూడానే. ఇది చూడొచ్చండి, వైట్ వచ్చిందండి, వైట్కి పింక్ బార్డర్లు వచ్చాయి, రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఇది ఎల్లో మిక్సింగ్ అండి, బ్లాక్ బార్డర్కి ఎల్లో మిక్సింగ్ అయితే వచ్చిందండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ అయితే పెట్టండి ఫాస్ట్గానే, మీకు సేమ్ డే డిస్పాచ్ చేయడం జరుగుద్దండి. అండ్ చూడొచ్చు ఈ విధంగానే, అంటే ఈరోజు సండే కాబట్టి ఈరోజు డిస్పాచ్ అవుతుంది, పార్సిల్ అయితే మ్యాక్సిమం అయిపోతాయండి. చూడొచ్చండి, మీకు ఎమ్మెల్యే బార్డర్లో మీకు ఈ విధంగా వచ్చిందండి కలర్ అయితే కనుక బాగుంటాయండి ఇవన్నీ కూడా. నచ్చింది సెలెక్ట్ చేసుకుని వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. మీకు ఎమ్మెల్యేలో బ్లాక్ అండి మళ్ళీ ఇది కూడా మీకు ఫైనల్గా ఒకసారి చూపిస్తానండి. పళ్ళు పళ్ళు కూడా చూపించండి అంటున్నారు కదండి, అందు గురించి ఇది వచ్చేసి ఇలా లైన్స్ వస్తాయి అంతే అండి, మీకు పెద్ద వేరియేషన్ ఉండదండి, లైన్స్ వస్తాయి. ఆ బ్లౌజ్ చూసుకుంటే రన్నింగ్ వస్తుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. త్రీ ఫిఫ్టీలో అయిపోయింది. టూ ఫిఫ్టీ స్మాల్ మిస్టేక్స్ అన్నాను కదండి, చూడొచ్చు. ఇది వచ్చేసి చిన్న హోల్ ఉందండి, అంటే పైనే వచ్చింది, అంటే కట్ కట్ అయిందండి, ఇంత మాత్రమే అండి, బాగా చిన్నదనమాట. అదే ప్రాబ్లం అండి, వేరే ప్రాబ్లం ఏం లేదు. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకే అండి, తర్వాత మళ్ళీ నెక్స్ట్ తేవాలంటే నేను ప్రాబ్లమ్స్ నేను పెట్టి చేయాలండి. అందు గురించి రిప్లై ఇవ్వలేదంటే అయిపోయింది చీర అయిపోయిందనే చెప్తానండి, అది మాత్రం గమనించండి. ఇదైతే చిరిగిందండి ఇక్కడ, మీకు ఇది శారీ కింద పని చేయకపోవచ్చు. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి.
ఇక్కడ చిరిగిందండి మొత్తం. నా రెండు చేతులు వెళ్ళిపోతున్నాయి, రెండు వేళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఇదే ప్రాబ్లం అండి దీనికి. లోన్ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. మీరు ఏమన్నా లెవెల్ చేసుకొని శారీ కింద వాడుకోవచ్చు, లేదా పిల్లలకి ఏ డ్రెస్ మెటీరియల్ కన్నా బార్డర్లు కూడా బాగుంది కాబట్టి బాగుంటుందండి. ఇది కూడా లోపల చిరిగిందండి, ఎక్కడో ఈ మాత్రం చిరిగిందండి. అందుకే ఇది కూడా టూ ఫిఫ్టీకి అందిస్తున్నామండి. అండ్ ఈ శారీ చూసుకుంటే డస్ట్ ఉందండి. ఇది వైట్కి డస్ట్ ఎప్పుడు పట్టేస్తుంది కదండి, చూడండి మీకు ఇక్కడే కనిపించేస్తుంది. ఇలాగే ఉందండి, అక్కడక్కడ ఉంటాయి, ప్రతి చోట కాదు. మీకు లోపల అయితే మీకు పెద్దగా కనిపించేంత మిస్టేక్స్ అయితే లోపల ఏమి ఉండవండి, చూడొచ్చు. మీకు పైనే కనిపించేస్తుంది అది. డస్ట్ మిస్టేక్ తప్పితే వేరే ప్రాబ్లం ఈ చీరకైతే లేదండి. ఇది టూ ఫిఫ్టీ అండి. అన్నీ ఇలా ఓపెన్ చేయొచ్చండి, కానీ వీడియోలు ఎంత పెరిగిపోద్ది, మీకు ఎగ్జాంపుల్ చూపించాను. రెండు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. అండ్ ఇది కూడా వీవింగ్ మిస్టేక్ ఉందండి, అంటే కనిపించి కనిపించిన వీవింగ్ మిస్టేక్ అండి. ఇటువంటి దా చిన్న పోములు పోవడం అటువంటిది అనమాట. వీటిలో లోపల కూడా పెద్దగా చెప్పడానికి ఏమైతే లేదండి. ఇది లోపల అయితే అంతా బాగానే ఉందండి, అదే కనిపించేదే ప్రాబ్లం అండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లోపల ఇక్కడ హోల్ ఉందండి, చిన్నది హోల్ అయితే ఉందండి. ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్ల మీకు the hundred rupees తగ్గించి టూ ఫిఫ్టీకి ఇస్తున్నామండి. ఆఫర్లో హండ్రెడ్ రూపీస్ తగ్గించండి. యాక్చువల్లీ ప్రైస్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు అండి. ఏడు వందల యాభై రూపాయలది మీకు టూ ఫిఫ్టీకే అందిస్తున్నాండి, గమనించండి. ఇది కూడా ఓవర్ డస్ట్ ఉందండి, ఇది కూడానే డస్ట్ ఉంది. మీకు ఎగ్ వైట్ కలర్ ఇది అయితే కనుక పోచంపల్లి బార్డర్ వచ్చింది, ఎగ్ వైట్ కలర్ అండి. లోపల అయితే మిస్టేక్ ఏం లేదండి, డ్యామేజ్ గట్రా ఏమి లేదు. పైన మీకు లైట్ కలర్స్ ఎప్పుడు కూడా మీకు ప్రాబ్లమ్స్ కనిపించేస్తాయి కదండి, ఆ విధంగా పైనే ఉన్నాయి తప్పితే డస్ట్ లోపల అయితే లేదండి. ఇంకొంచెం డస్ట్ చూడొచ్చు ఇలాగనమాట అండి. మీకు నచ్చింది నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి, అయిపోతే మాత్రం not available అంటానండి, గమనించండి. అండ్ అయిపోయిందండి ఈ కలెక్షన్ అయితే అయిపోయింది. మన నెక్స్ట్ కలెక్షన్లో కూడా వెళ్ళిపోదామండి. మన నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే కుప్పడం పట్టు అండి. కుప్పడం పట్టు చూసుకుంటే మీకు ఒరిజినల్ ప్రైస్ చూసుకుంటే చాలా రేట్ అండి, మూడు వేల ఎనిమిది వందల రూపాయలు మేమే సేల్ చేస్తామండి. కానీ మీకు ఆఫర్లో ఈ ప్రాబ్లం వల్ల మీకు జస్ట్ పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నానండి. చూడొచ్చు. ప్రాబ్లం ఏంటి అంటారా? ప్రాబ్లం అంటే నేను చాలా రోజుల క్రితం చేశానండి ఇదే వీడియో, చూడొచ్చు. ఈ ప్రాబ్లం ఏంటంటే డ్యామేజ్ కాదండి, మిస్టేక్ కాదండి, డస్ట్ మిస్టేక్ కాదండి, ఏమీ కాదండి. వేవరో పళ్ళు వేయలేదండి. అంటే పళ్ళుకి రిచ్ పళ్ళు వస్తుందండి ఒరిజినల్ కుప్పడం ఎప్పుడు కూడానే పళ్ళు వేయలేదండి, అదే ప్రాబ్లం. మిస్టేక్లు కానీ ఏ ప్రాబ్లం లేదండి. ఇది కూడా మొగ్గం నుంచి వచ్చింది వచ్చినట్టే అండి. రెండు మూడు చేతులు పడిన చీరలు కాదండి ఇవి అయితే కనుక మీకు వచ్చినవి వచ్చినట్టే చూపిస్తామండి. ఇవి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. కుప్పడం శారీస్ ముందు ఎప్పుడన్నా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మీకు బిఫోర్ వీడియోలో పాతిక వందలు పెట్టిన కలెక్షన్ అండి అది అయితే కనుక. పాతిక వందలు పెట్టింది రిచ్ పళ్ళు వస్తుందండి. వాటిల్లో మీకు పళ్ళు రాకపోవడం వల్ల మీకు ఇచ్చిన రేట్ అండి ఇదైతే కనుక. ఈ శారీ చూసుకుంటే మంగళగిరి పట్టు అండి. ఇది మంగళగిరి పట్టులో లైన్స్ వచ్చిందండి, జరీ కాటన్ బై కాటన్ అండి, కాటన్ బై కాటన్ అండి. అండ్ బార్డర్ చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు కూడా ఉంటుందండి ఈ శారీకి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. వీటిల్లో రెండు శారీస్ వచ్చాయండి కాటన్ బై కాటన్. వీటిలో ఇదే వీడియోలో పెట్టడం జరిగిందండి, అది క్లియర్గా చెప్తానండి కాటన్ అని చెప్పేసి. మంగళగిరి కాటన్ అండి అది. అండ్ వీటిలో అయితే కలర్స్ అన్నీ కూడా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ప్రాబ్లం ఇదండి, వేవర్ మిస్టేక్ అని కాదండి, డ్యామేజ్లు గట్రా కాదు. రిచ్ పళ్ళు వేయలేదండి, అంటే పళ్ళు డిజైన్ వస్తుంది, డిజైన్ లేకుండా చిన్న లైన్స్ వేసేసాడు అనమాట అండి సింపుల్గా. అదే ప్రాబ్లం అండి, వేరే ప్రాబ్లం కాదు. ఆ ప్రాబ్లం గాను నేను వేవర్ దగ్గర తగ్గించి తెచ్చుకోవడం, అదే తగ్గించి మీకు ఇవ్వడం అండి. పళ్ళు పార్ట్ అండి ఇదైతే కనుక చూడొచ్చు, లైన్స్ చీర అంతా ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదండి. ఇంక ఇప్పటి నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా కలర్స్ చూపించేస్తాను మీకు. ఎగ్జాంపుల్ ఏంటి, ప్రాబ్లం ఏంటన్నా చెప్పడం కోసం మీకు క్లియర్గా లేట్గా చూపించానండి ఇవైతే కనుక. ఇక్కడ నుంచి మీరు క్లియర్గా చూసేచ్చు. ఇంకా గ్రీను బ్లూ అండి, గ్రీన్కి బ్లూ బ్లూ అయితే వచ్చిందండి పళ్ళు బ్లౌజుని. ఈ విధంగా అయితే ఉంటుందండి. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి, రిచ్ పళ్ళు రాదు అంతే అండి. పళ్ళులో చిన్న లైన్స్ వస్తాయి అంతే అండి. మీకు అది నేను చెప్తేనే కానీ తెలియదండి, మామూలుగా ఒక ఈ మోడల్ ఇంతేమో అనుకుంటారు అంతే. కాకపోతే చెప్పే సేల్ చేయాలండి మా లెక్క ప్రకారం. మీకు ఫ్రెష్ శారీస్ అండి, ఎటువంటి డ్యామేజ్లు కాదు, ఉంటే ఉన్నాయని చెప్పేస్తానండి, గమనించండి. చూడొచ్చు, నచ్చింది వెంటనే బుక్ చేసుకోండి. ఆరెంజ్ విత్ బ్లూ అండి ఇదైతే కనుక. పళ్ళు బ్లౌజు కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. అన్నీ బ్లూలోనే ఉంటాయండి ఇవైతే కనుక. మీకు బ్లూ చీరలు కూడా బ్లూ పళ్ళులు బ్లూ బ్లౌజులు ఎక్కువ ఉండే ఉంటాయి. ఇది తీసుకొని కూడా పక్క పక్కన ఇచ్చండి, వెంటనే శారీని కట్టేసుకోవచ్చు కూడానే. చూడొచ్చండి, బ్లౌజ్ అండి ఇది. శారీ అంతా గ్రీన్ అయితే వస్తుందండి. వీటిలో ఒక పదిహేను కలర్స్ వరకు, పదిహేను నుంచి ఇరవై కలర్స్ వరకు ఉన్నాయండి ఇవన్నీ. అవి మీకు అన్నీ చూపిస్తున్నాను, చూడొచ్చండి. ఇది కూడా మీకు చాలా బాగుంటాయండి. బార్డర్ చూసుకుంటే కుప్పడం బార్డర్లు అంటే మీకు తెలియదు కాదండి. కుప్పడం అన్నదే కాటన్ మిక్స్ అయితే వస్తుందండి. Thirty percent cotton, eighty percent పట్టు వస్తుందండి కుప్పడం ఏదన్నా కానీ. నేను చెప్పాను కదండి, రెండు చీరలు వచ్చి మంగళగిరి మంగళగిరి కాటన్ బై కాటన్ అని చెప్పేసి. ఇది రెండో శారీ అండి. కాటన్ బై కాటన్లో మీకు రెండో శారీ అండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఈ బుటాలు వచ్చే రిచ్ పళ్ళు కూడా వచ్చిందండి దీనికి. మెత్తని ఫ్యాబ్రిక్ కింద ఉందండి, ప్యూర్ కాటన్ మాట. హ్యాండ్లూమ్లో కాటన్ బై కాటన్. ఉప్పాడంటే మంగళగిరి అంటే డోరియా డిజైన్ వస్తుంది కదండి, అదే విధంగా డోరియా డిజైన్ వచ్చింది దీనికి. డోరియా డిజైన్ వస్తే ఇంకా మీకు కాటన్ అయినా పొట్టు అయినా ఇంకా గ్లేజింగ్ ఎక్కువ వస్తుంది అన్నమాట అండి. అంటే మీకు లుక్ ఎక్కువ వస్తుందండి.
నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలకి సపోర్ట్ కింద ఉంటుందండి నాకు, అది మాత్రం గమనించండి. చూడొచ్చు, మీకు ఆరెంజ్లో బ్లూ వచ్చింది ఇది కూడానే. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి, వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఈరోజు సండే కాబట్టి పార్సిల్ అయిపోతాయండి, మూవింగ్ టుమారో అవుతుందండి, రేపైతే మూవ్ అవుతుందండి. పార్సిల్ అయితే మ్యాక్సిమం ఈరోజు చేసేయడానికి ట్రై చేస్తాను అనమాట అండి. ఆర్డర్ ఇచ్చిన తర్వాత అలాగా మీకు పార్సిల్ చేసేటప్పుడే రిప్లై ఇవ్వకపోయి ఉండొచ్చు తప్పితే మామూలుగా అయితే ఖచ్చితంగా రిప్లైలు ఉంటాయండి. తీసుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే నా నాకు సపోర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు ఏంటన్నది మిగిలిన వాళ్ళు ఫర్దర్గా నెక్స్ట్ తీసుకునే వాళ్ళకి కూడా ఒక సపోర్ట్ కింద ఉంటుందండి. అది చూడొచ్చు, గ్రీన్ అయితే వచ్చిందండి ఇది. నచ్చింది మాత్రం టక్ మన స్క్రీన్ షాట్ తీసేసుకోండి, తీసేసుకుంటే మీకు వెంటనే నా వాట్సాప్కి సెండ్ చేయడానికి ఉంటుందండి. స్క్రీన్ మీద రెండు నెంబర్లు మెన్షన్ చేశానండి, రెండు నెంబర్లు కూడా అవకాశం ఉన్నంత మట్టుకి ఫాస్ట్గానే రెస్పాండ్ అవుతామండి. చూడొచ్చు, ఇది రెడ్ పింక్ మిక్సింగ్ అయితే వచ్చిందండి. ఇది చిల్లీ రెడ్ షేడ్ వచ్చింది. అన్నీ కూడా మీకు పళ్ళు బ్లౌజులు బ్లూలే వస్తాయండి. ఎందుకంటే ఇంకా దాదాపు ఒక్కొక్క కలర్కి పద్దెనిమిది చీరలు తయారవుతాయండి కుప్పడం పట్టు అన్నదే. దానికి బాడీ కలర్స్ మారుతాయి కానీ పళ్ళులు మారవమాట అండి. అదే ప్రో అదే కారణం అండి. చూడొచ్చు, నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మరొక టూ కలర్స్ మాత్రం ఉన్నాయండి, ఆరెంజ్ బ్లూ. మీకు ఆరెంజ్ బ్లూ ఆల్రెడీ చూపించాను, కానీ లైట్ డార్క్ వస్తాయండి. అందుకే మీకు ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో అన్ని కలర్స్ కూడా క్లియర్గా చూపిస్తున్నానండి. చూడొచ్చు, చాలా చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితేనే. ఆరెంజ్ నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, ఆరెంజ్ కలర్ ఫేవరెట్ అనుకున్న వాళ్ళు అయితే కనుక. ఫైనల్ శారీ చూసుకుంటే మీకు పెసరపట్టు కలర్ అండి, డార్క్. ఈ విధంగా అయితే ఉందండి చీర అంతానే. ఫైనల్ కలర్ అండి వీటిలోని. అండ్ నెక్స్ట్ ఫైనల్గా మీకు ఉప్పాడ పట్టులో ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్లో మీకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి అందించే కలెక్షన్ ఉందండి, అది కూడా చూసేచ్చండి. ఈ కలెక్షన్ అయితే ఇక్కడికి ఎండ్ అయిపోయిందండి. మన నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ చూసుకుంటే మీకు ఉప్పాడ పట్టులో ఆఫర్ కలెక్షన్ కింద చూపిస్తున్నామండి. ఫ్రెష్ శారీస్ అండి ఇవి అయితే కనుక. ఫ్రెష్ శారీస్ మీకు బెస్ట్ ప్రైస్లో అండి. అంటే మీరు ఆర్డర్ చేసిన తర్వాతనే మేము ఈ శారీస్ కన్ఫర్మ్ ఫోల్డింగ్ అయితే చేయడం జరుగుద్దండి. టోపీ బుట్ట అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మీకు ఇవి మేము సేల్ చేసే ప్రైస్ అయితే త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఆఫర్లో మీకు ఫైవ్ హండ్రెడ్ లెస్ చేసి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కి అందిస్తున్నామండి. ఇవైతే ఒక టెన్ శారీస్ వరకు వచ్చాయండి. టెన్ శారీస్లో ఏది నచ్చినా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసుకోండి. మీకు నెక్స్ట్ ఆర్డర్లో మీకు ఫాస్ట్గా బుక్ చేయడం అయితే జరుగుద్దండి. ఇవన్నీ కూడా నియర్ కలర్స్ కొన్ని ఉన్నాయండి అండ్ మిక్సింగ్ కలర్స్ కొన్ని ఉన్నాయి, చూడొచ్చు. ఇది చూసుకుంటే మీకు క్రీమ్ అయితే వచ్చినట్టుందండి. ఇది ఫోల్డింగ్ లేదు కాబట్టి మీకు ఓపెన్కి మాకు కొద్దిగా కష్టం అవుద్దండి. ఫోల్డింగ్ అయితే మడత వేసి చాలా ఫాస్ట్గా వేస్తామండి. ఇవి చూడొచ్చు. మీకు ఇది త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే అండి. Original price three thousand eight hundred అండి. మీకు ఆఫర్లో మూడు వేల మూడు వందలకి అందిస్తున్నామండి. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. బాగా ఫాస్ట్ మూవింగ్ కలర్ అండి ఇది అయితే కనుక, చాలా ఫాస్ట్ మూవింగ్ అండి ఈ శారీస్ అయితే కనుక చూడొచ్చు. నెమల నెమలకంఠం కలర్ అంటారండి. ఇది మిక్సింగ్ కలరు. మీకు ఇది బాగా ఫాస్ట్గా సేలింగ్ కలర్ అండి. ఇది మా ఉప్పాడలో సేలింగ్ అయితే ఇది బాగా సేల్ అవుతాయండి ఎక్కువగా. టోపీ బుట్ట శారీస్ అంటారండి ఇవి. మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసిన తర్వాతనే మేము డిస్పాచ్ డిస్పాచ్ చేసి ముందు ఫోల్డ్ చేస్తామండి. అప్పటి వరకు కూడా మీకు ఈ మడతలోనే ఉంటాయండి. వచ్చినవి వచ్చినట్టు చూపించడం జరుగుతుందండి. మూడు వేల మూడు వందలు మాత్రమే అండి ఆఫర్ మట్టు ఆఫర్ ఉన్నంత వరకునండి. ఈ కలెక్షన్ ఆఫర్ ఉన్నంత వరకు మీకు మూడు వేల మూడు వందలునే అందిస్తున్నానండి. గ్రీను ఆనందం మిక్సింగ్ అండి, గ్రీను ఆనంద బ్లూ మిక్సింగ్. చీరల్లో బుటాలు ఉంటాయండి, మీకు కనపడతలేదంతే, మిక్సింగ్ డై మిక్సింగ్ కలర్ కాబట్టి కనపడతలేదు. మూడు వేల మూడు వందల రూపాయలు మాత్రమే అండి. ప్యూర్ పట్టు అండి, హ్యాండ్లూము. వేవర్కే తొమ్మిది వందల రూపాయలు కూలండి. తర్వాత పట్టు అన్నీ మెన్షన్ చేసి మేము ఏ మేము ఒక హండ్రెడ్ రూపీస్ వేసుకొని ఈ విధంగా సేల్ చేస్తున్నాం అంతే అండి. వేవర్ ఎలా ఇస్తే అలా మేము ఒక హండ్రెడ్ రూపీస్తో మీకు వెంటనే పెట్టడం అయితే జరుగుద్దండి. స్మాల్ బార్డర్ అడిగే వాళ్ళకి అయితే చాలా చాలా బాగుంటుందండి ఇది. చూడొచ్చు, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మూడు వంద మూడు వేల మూడు వందల రూపాయలు మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒక టెన్ శారీస్ మట్టుకే అండి ఇవి. టెన్ శారీస్ కూడా చూపిస్తున్నాను మీకు క్లియర్గా చూడొచ్చండి. శారీస్ మొత్తం కూడా బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చండి ఇవి అయితే కనుక. మీకు బ్లౌజు పళ్ళు మీకు ఈ విధంగా చీర అంతా చాలా చాలా బాగుంటుందండి. పర్పుల్ కలర్ అండి, పర్పుల్ విత్ పింక్ అండి ఇది అయితే కనుక. త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే అండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి ఫాస్ట్గానే. సేమ్ డే డిస్పాచ్ అయిపోద్దండి. ఈరోజు సండే కాబట్టి మీకు డిస్పాచింగ్కి టుమారో అవుతుందండి. పార్సల్ అయితే ఈరోజు అయిపోద్ది. చూడొచ్చండి. ఇవన్నీ కూడా మీకు ఫోల్డింగ్ ఓ ఓపెన్ చేయడానికి కష్టం ఎందుకు అవుతుందంటే మడత పెట్టలేదు కాబట్టి. మడత పెడితే నేను చెప్పినట్టే తిరగేసి మరగేస్తామండి ఈ శారీస్. మడత పెట్టేటప్పుడు ఒక వన్ మినిట్ టైం పడుతుంది అంతే అండి. కాకపోతే ఈ మోడల్ మడత పెట్టకుండానే మీకు మొగ్గ మించి వచ్చింది వచ్చినట్టు చూపిస్తున్నాం అన్నమాట అండి. ఫ్రెష్ శారీస్ అని మీకు ఒక ఐడియా రావడం కోసం ఈ శారీస్ ఇలా చూపిస్తున్నాం మేము. మడత పెట్టడం ఎంత చెప్పో కాదండి, టెన్ శారీస్ పట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో టెన్ శారీస్ కూడా ఫోల్డింగ్ అయిపోతాయండి.
చూడొచ్చు, ఈ విధంగా ఉంటుందండి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయండి. జస్ట్ మూడు వేల మూడు వందల రూపాయలు మాత్రమే అండి. ప్రైస్ స్క్రీన్ మీద మెన్షన్ అవుద్దండి, ఉంటుంది స్క్రీన్ మీద. ఫైనల్గా ఒక టూ శారీస్ అయితే ఉన్నాయండి. మీకు బ్లూ విత్ పింక్ అయితే వచ్చింది ఇది చూడొచ్చు. మీకు చాలా చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడానే. మూడు వేల మూడు వందల రూపాయలు మాత్రమే అండి, మూడు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి. మీకు వీడియో కంటిన్యూ మొత్తం చూసిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి, నాకు అది కొద్దిగా సపోర్ట్ కింద ఉంటుందండి. అంటే నా వీడియో ఫైనల్గా చూ ఫైనల్గా లాస్ట్ వరకు చూస్తున్నారని చెప్పేసి ఇంత వీడియో చేయాలా లేదా అన్నది కూడా నాకు ఒక ఐడియా వస్తుంది. అందుకండి గ్రీన్ అండి, గ్రీన్లో మీకు ఓన్లీ జరీ బార్డర్ వచ్చిందండి, పక్కన మళ్ళీ పట్టు బార్డర్ రాలేదు. చిన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుందండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.